ఏప్రిల్ ఇరవై ఒకటి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఆరు వచనములు. నిజమైన బానిసత్వ స్వభావాన్ని ఈ వచనాలు చూపుతున్నాయి. ఏ కారణం లేకపోయినా తాము రాజకీయంగా స్వతంత్రులమని, తాము ఏ విదేశీ బానిసత్వ శక్తి హస్తాల క్రింద లేమని చెప్పుకోవడంలో యూదులు బాగా అతిశయించేవారు. వారు మరో బంధకంతో బంధించబడినా కూడా వారు దాన్ని పట్టించుకోవడం లేదని ప్రభువు వారికి గుర్తు చేశాడు. పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు. అది ఎంత వాస్తవం! అనేకులు దాన్ని గుర్తించలేకపోయినా ఎంతమంది దానికి బానిసలుగా ఉన్నారు? వారు భ్రష్టత్వం, బలహీనతలతో బందీలుగా ఉండి స్వతంత్రులుగా మారడానికి శక్తి లేని వారిగా ఉన్నారు. కోరిక, ధనాపేక్ష, త్రాగాలనే దురాశ, సుఖ సంతోషాల పట్ల ఆపేక్ష, జోదం, తిండిపోతుతనం, అక్రమ సంబంధాలు, ఇవన్నీ కూడా మనుష్యుల మధ్యలో అనేక నిరంకుశాలు. చేతులు కాళ్ళు గొలుసులతో బంధించబడిన అసంతోషపు ఖైదీల గుంపులు చాలా ఉన్నాయి. దారుణమైన ఖైదీలు తమ బంధకాలను అనుమతించరు. వారు పూర్తిగా స్వతంత్రులని కొన్నిసార్లు అతిశయిస్తారు. కానీ వారిలో అనేకులకు బాగా తెలుసు, వారి ఆత్మల్లోకి ఇనుము ప్రవేశించే సమయాలున్నాయి. వారు బానిసలమని బాగా భావిస్తారు. ఇలాంటి బానిసత్వం మరొకటి లేదు. వాస్తవానికి పాపం అతి కష్టమైన యజమాని. మార్గంలో నిరాశ, దుఃఖం మరియు అంతంలో నిరుత్సాహం, నరకం ఉంటుంది. పాపం తన దాసులకు అందించే జీతం ఇదే. ఈ బంధకం నుండి మనుష్యులను విడిపించడమే సువార్తకున్న గొప్ప లక్ష్యం. తమ అధోగతి భావనకు ప్రజలను మేల్కొల్పి వారి గొలుసుల్ని చూపి వారిని స్వతంత్రులుగా చేయడం, ఇది క్రీస్తు తన సేవకులను పంపించడంలోని గొప్ప లక్ష్యం. తన నేత్రాలను తెరుచుకుని ప్రమాదాన్ని పసిగట్టిన వాడు ధన్యుడు. మనం బందీలుగా నడిపించబడ్డామని తెలుసుకోవడమే విమోచనకు మొదటి మెట్టు. ధ్యానం కోసం వారు రోగులని గుర్తించకుండా చికిత్సను పూర్తిగా నిరోధించడం జబ్బుకు ఒక నిశ్చయమైన గుర్తు.